ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో బలమైన కాంగ్రెస్ పార్టీ నేతగా, చేవెళ్ల చెల్లెమ్మగా సుపరిచితురాలు అయిన సబిత గులాబీ కారెక్కేందుకు డిసైడ్ అయ్యారు. యూటర్న్ల మీద యూటర్న్లు తీసుకోవడం, రాజకీయంగా సబిత ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారన్న విషయమై గడిచిన 3-4 రోజులుగా సాగుతున్న ఉత్కంఠకు ఈ రోజు తెరపడనుంది. కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గులాబీ రంగంలోకి దిగినటువంటి మజ్లిస్ అధినేత అసద్ గులాబీ కారు ఎక్కించే దిశగా సబితను సిద్ధం చేశారు. అంతలోనే కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఫోన్ రావటం, రాహుల్ నేరుగా మాట్లాడి ఆమెకు సర్ది చెప్పిన వైనంతో సబిత కారు ఎక్కే విషయమై వెనకడుగు వేయాలని భావించారు. అంతలోనే అసద్ మరోసారి ఎంట్రీ ఇచ్చి తన నిర్ణయాన్ని మార్చుకోకుండా ఉండేలా సబితను సిద్ధం చేశారు. దీంతో గులాబీ కండువా కప్పుకునేందుకు ఆమె రెడీ అయ్యారు. ఇంతకీ పార్టీలో చేరుతున్న సబితమ్మకు కేసీఆర్ ఇచ్చిన వరాలేంటి అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. కొడుక్కి ఎంపీ సీటు ఇప్పించుకోవడమే సబిత లక్ష్యమైనప్పటికీ ఆమె అది సాధించుకోలేనట్టు చెబుతున్నారు. ఆమె కోరుకోకుండానే మంత్రి పదవిని ఆఫర్ చేసిన కేసీఆర్ కొడుకు కోసం సబితమ్మ అడిగిన ఎంపీ టికెట్ విషయంలో మాత్రం కేసీఆర్ కాదన్నట్టు సమాచారం. అదే సమయంలో సబిత చిన్నపుచ్చుకోకుండా ఉండేలా రాజీవ్ ఫార్ములాను కేసీఆర్ సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. టీఆర్ఎస్లో చేరే విషయమై ఊగిసలాటలో ఉన్న సబితమ్మకు కేసీఆర్ నుంచి వచ్చిన ఒక స్పష్టమైన హామీతో పార్టీలో చేరేందుకు ఓకే చెప్పేశారని చెబుతున్నారు. తన కొడుక్కి ఎంపీ టికెట్కి నో చెప్పిన కేసీఆర్ ఎమ్మెల్సీ అవకాశం ఇస్తారన్న స్పష్టమైన హామీకి మెత్తబడినట్టు చెబుతున్నారు. దీంతో ఢిల్లీకి వెళ్లి పార్టీ అధినేతలతో భేటీ అయ్యేందుకు సిద్ధమైన సబిత అందుకు భిన్నంగా తన ఢిల్లీ ట్రిప్ను క్యాన్సిల్ చేసుకున్నారు. కారెక్కడానికే రెడీ అయ్యారు.